మనతో పాటు జనసేన పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ ఆజాద్ జమీర్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, సంబరాలు ఏ విధంగా జరుగుతున్నాయి ఇక్కడ?
రాత్రి మాకు 9:30కి న్యూస్ తెలిసిండి. అజయ్ కుమార్ గారు మా టిడ్కో చైర్మన్ ప్లస్ మా జిల్లా పర్యవేక్షకులు అజయ్ కుమార్ గారు మాకు ఫోన్ చేసి, ఈ విధంగా నాగబాబు గారు ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రి పదవి దక్కింది కాబట్టి మీరు సంబరాలు పాటించి స్వీట్లు పంచండి అన్నారు. మేము దాదాపు ఒక 70-80 మంది అప్పటికప్పటికి 15 నిమిషాల్లో గ్యాదర్ అయ్యి 10:30 అయినా కానీ మేము టపాసులు తెప్పించి మేము మెయిన్ రోడ్డు గోమతి నగర్లో ఉన్న మెయిన్ రోడ్లో టపాసులు కాల్చి అందరికీ స్వీట్లు పంచి మా జన సైనికుల తరఫున సంబరాలు తెలిపి అందరికీ ఫోటోలు మా పార్టీ తరఫున మా నాయకులకు అందరికీ ఫోటోలు పంపించాం. ఈరోజు ఏంద్రా అంటే ఆయన భర్త ఆయన నియమించుకున్నాడు కాబట్టి ఆ సంతోషంలో మేము ఒక కేక్ కటింగ్ చేసుకొని ప్రెస్ మీట్ పెట్టదలిచాము. అందువల్ల కేక్ కటింగ్ చేసాము, ప్రెస్ మీట్ కూడా ఇచ్చాము. అది విషయం.
నాగబాబు గారితో అసలు అంటే నాగబాబు గారి స్నేహితుడు కూడా అయినా, సో నాగబాబు గారితో మీ స్నేహం ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఏర్పడింది?
1900 నాగబాబు యాక్చువల్గా నాకంటే ఒక 1.5 సంవత్సరం 2 సంవత్సరాలు చిన్నోడు. 1900 నేను ఇంటర్మీడియట్ తర్వాత నాకు 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. 1977లో ఆయన ఒంగోలు నుంచి నెల్లూరుకు వచ్చాడు. డే కాలేజ్ విఆర్ కాలేజీలో డే కాలేజీలో సీటు దొరక్క నైట్ కాలేజీలో బీఏ జాయిన్ అయినాం ఇద్దరము. ఆయన పత్తికనపేటలో అప్పుడే కొత్తగా వచ్చి చేరారు. నేను పత్తికనపేటలో పాత వాస్తవ్యుడిని కాబట్టి పరిచయాలు చేసుకుంటే ఆ క్లాసులో మీద ఎక్కడండి అంటే నేను పత్తికనపేట అంటే పలానా సందు అన్నారు. మరి నేను పత్తికనపేట అంటే మేము పలానా వాళ్ళ ఇంట్లో బాడుకున్నామంటే నాకు తెలుసులే అంటే అప్పటి నుంచి స్టార్ట్ అయింది మా ప్రయాణం. 1977 నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు దాకా సాగుతూ ఉంది. ఇక జీవితాంతం సాగాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను.
అలాగే నాగబాబు గారి క్యారెక్టర్ విషయానికి వస్తే ఆ స్నేహితులతో ఎలా ఉండేవాళ్ళు, ఏంటైనా ఆ రోజుల్లో?
చాలా సాత్విక క్యారెక్టర్ అండి. మంచి వస్తే మంచి, చెడు వస్తే దేనికి ఒప్పుకోడు. ఎట్టి పరిస్థితుల్లో చెడుని ఒప్పుకోడు. మంచి అంటే ఎంత దూరమైనా పోరాడతాడు. ఎవరికి ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడు. నష్టపరిచే అతని కింద ఇప్పుడు చెప్పకూడదు, అతని కింద దాదాపు ఒక 10-15 మంది రెగ్యులర్గా సహాయం పొందుతూ బతుకుతున్నారు. జబర్దస్త్ ఆర్టిస్టులు కానివ్వండి, పక్కనోళ్ళు కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, వీళ్ళు కానివ్వండి, మాకు కూడా వీలైనంత సహాయం ఎప్పుడు అడిగినా నువ్వు కాదనకుండా సహాయం చేసే తత్వం అయింది. మేము ముఖ్యంగా ఒక నలుగురు ఐదుగురు ఆయనకి ఇంపార్టెంట్ అయిన ఫ్రెండ్స్ ఉన్నాం. నేను ఒక ఆయన్ని, అజయ్ కుమార్ వేములపాటి అజయ్ కుమార్ గారు ఒక ఆయన, కందా వెంకటేశ్వరరావు ఆయన ఐటీఓగా చేసి రిటైర్డ్ ఆయన ఒక ఆయన, శ్రీనాథ్ అని. ముఖ్యంగా మేము నలుగురు ఎక్కువగా కలుస్తుంటాము. మేము ఆయనతోటి మేము 2018లో జబర్దస్త్ ప్రోగ్రాంలో కూడా ఆయనతో పాటు పార్టిసిపేట్ చేసాము. మా ప్రయాణం, మా 5 మంది ప్రయాణం ఇప్పుడు దాకా ఈ 40 ఏళ్ళ నుంచి సాగుతానే ఉంది. ఇంకా సాగాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను.
రైట్. అలాగే తీసుకుంటే ఇప్పుడు ఈ సంబరాల్లో నగర అధ్యక్షుడు మిస్సింగ్, కనబడలేదు. ఎందుకంటే ఆయన వస్తే సీట్ ఇవ్వలేదు అని వెళ్ళిపోయారు, ఆయనకు సీటు పెట్టలేదని. సో స్టేజ్ మీద, డయాస్ మీద ఆ బాధ్యత జిల్లా కన్వీనర్గా మీకు ఉంటుంది కదా, ఎందుకు ఆయనకు సీటు కేటాయించకపోవడం పరిస్థితి ఏంటి, కారణం ఏంటి? అందరూ కూడా దీని గురించి డిస్కస్ చేస్తున్నారు.
11:30కి ప్రోగ్రాం అనుకున్నామండి. 12 గంటల దాకా ఇచ్చాము గ్యాపు.
12 గంటల దాకా ఇచ్చాము, 12 గంటల దాకా వెయిట్ చేసాము. ఈ లోపల ఏందిరా అంటే టైం అయిపోతుంది, ప్రెస్ వాళ్ళు మేము తొందరగా వెళ్ళాలంటే సరే అందరినీ కూర్చోబెట్టేసాము. సీట్ ఖాళీ లేదు, 2 నిమిషాలకు ఉండి ఎవరో ఒకరిని లేపి మాట్లాడిన తర్వాత సీట్ ఇస్తా ఉన్నాము. సరే నాన్న నేను ముందు వాయిస్ మెసేజ్ ఇస్తానని బయటకు వచ్చారు. నేను వచ్చి బయట చూసేటప్పటికి ఆయనతో పాటు వచ్చిన ఒక నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళిపోయారు. ఇంకా దానికి మనం ఏమి చేయలేము. ప్రతి ప్రోగ్రాంలో నాకే సీటు కావాలంటే మిగతా వాళ్ళు కూడా నాయకులు ఉంటారు, వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి మాట్లాడేదానికి. ఒకరు ప్రతిసారి ఒక్కరే మాట్లాడంటే ఇది ఇప్పుడు నాయకులు అనేవాళ్ళు వీళ్ళు లేకపోతే ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి లేకపోతే ప్రథమ శ్రేణి నాయకులు తయారు కారు. వాళ్ళు సపోర్ట్ చేస్తేనే వీళ్ళు నాయకులుగా తయారవుతారు. వాళ్ళకి కూడా ఛాన్సులు ఇవ్వాలి అప్పుడప్పుడు. ప్రతిసారి నేనే ప్రెస్ మీట్ పెట్టాలా, నేనే మాట్లాడాలంటే అది అయ్యే పని కాదు. ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఇన్ఛార్జీలు ఉంటారు, కొంచెం జూనియర్ టైప్ నాయకులు ఉంటారు, సీనియర్ టైప్ నాయకులు ఉంటారు. మేమేమనుకున్నామంటే సీట్లు తక్కువ కాబట్టి, స్పేస్ తక్కువ కాబట్టి ఆల్రెడీ ఆడపోయి కూర్చున్నారు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేదానికి. ఈయన వచ్చాడు అప్పుడే లేట్ అయ్యింది, ఒక 2 నిమిషాలు నిలబడి ఎవరో ఒకరిని లేపి సీట్ ఇస్తాం మీరు మాట్లాడుతున్నాను నన్ను. సరేనా నేను బయట వాయిస్ మెసేజ్ ఇస్తానన్నారు, వెళ్ళిపోయారు. అది జరిగిన విషయం.
రైట్. అలాగే నాగబాబు మీద ఇటీవల కాలంలో అంటే నిన్న మంత్రి పదవి ప్రకటించిన తర్వాత కొంతమంది ట్విట్టర్లో ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. గతంలో ఏదైతే అంటే రాజకీయాల్లో విభేదాలు ఉంటాయి, మామూలుగా చేస్తూ ఉంటారు. సో దీని మీద ఇటువంటి ట్రోల్స్ చేసే వాళ్ళని మీరేమంటారు?
సార్, ఇది ప్రజాస్వామ్యం. ఇది ఎవరు పాటికి వాళ్ళు ట్రోల్స్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మనం ఏం వాటిని పట్టించుకొని వాటి వెనకాల పరిగెత్తాల పనిలే. మన స్వభావం ఏంటంటే మన స్వభావం, మన వ్యక్తిత్వం మనకు తెలిసిన వాళ్ళు ఏమంటారు, వాళ్ళని ఒక పిచ్చోళ్ళలాగా చూసుకుంటారు. అందువల్ల ఏదో అంటారు చూసారు సామెత, ఏనుగు పోతా ఉంటే కుక్కలు అరుస్తుంటాయని. దాన్ని బట్టి ఇప్పుడు ఏనుగు పోతుంటే కుక్కలు అరుస్తుంటే ఏనుగు పట్టించుకుంటుందా? పట్టించుకోదు. ఇటువంటి వాళ్ళని అందరిని పట్టించుకోవాల్సిన మళ్ళీ మంచి కామెంట్లు చేస్తే వాళ్ళని గురించి చూడాలి, దేని గురించి చేశాడు మంచి కామెంట్, ఎందుకు చేసింది, అది అటువంటి కామెంట్లను పట్టించుకోవాలి. ఈ అనవసరమైన కామెంట్లు పట్టించుకొని రాద్ధాంతం చేసిన దానివల్ల ఏమీ ఉపయోగం లేదు.
అలాగే చివరిగా నాగబాబు గారి స్నేహంలో మీరు మర్చిపోలేని ఇన్సిడెంట్, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్లో మర్చిపోలేని ఇన్సిడెంట్ ఏమైనా ఉందా?
ఒక్కటని ప్రత్యేకంగా లేవండి, చాలా ఉన్నాయి మద్రాసులో జరిగినాయి. ప్రతి మద్రాసులో మేమిద్దరం మౌంట్ రోడ్లో నడుచుకుంటూ పోతూ సెకండ్ షోలో పోయేవాళ్ళం, నడుచుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎక్కడ పోయి టిఫిన్ చేయాలని చేసేవాళ్ళం. నెల్లూరు వచ్చిన తర్వాత నెల్లూరు సర్వకారుల్లో మర్చిపోని అనుభవాలు ఉన్నాయి. నేను వేరే చోట పనిచేసేటప్పుడు, హాస్పిటల్లో పనిచేసేటప్పుడు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి కూర్చొని పోయేవాడు. అతను ఎంత మంచి వ్యక్తిత్వం అంటే అంత మంచి. అతని గురించి చెప్తే చాలా తక్కువ అసలు. అతను చెప్పాలంటే దాదాపు ఒక గంట 2 గంటలు పడుతుంది. అతని వ్యక్తిత్వం గురించి, మంచితనాన్ని గురించి, అతని నాలెడ్జ్ గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అంత మంచి వ్యక్తి. నాకు నా జీవితంలో అంత మంచి వ్యక్తిని ఇప్పుడు దాకా చూడలే నేను.
రైట్ సార్, చాలా ధన్యవాదాలు.